NTR భరోసా పెన్షన్ రెండు వేల ఇరవై ఐదు జూలై తాజా అప్డేట్. ఈ రోజు మనం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్ గురించి తాజా అప్డేట్ తెలుసుకోబోతున్నాం. ఇది జూలై రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన సమాచారం. మీరు వృద్ధుడైనా, విధవ అయినా, దివ్యాంగురాలైనా ఈ వీడియో మీకోసం. అమరావతిలోని పదిహేను వందల డెబ్బై ఐదు భూమిలేని కుటుంబాలకు మళ్లీ పెన్షన్ మంజూరు అయింది. జూలైలో మొత్తం పెన్షన్లలో తొంభై ఏడు శాతం విజయవంతంగా పంపిణీ అయింది. అలాగే డెబ్బై ఒకటి వేల మూడు వందల ఎనభై స్పౌజ్ పెన్షన్లు మంజూరయ్యాయి, ఒక్కొక్కరికి నాలుగు వేల రూపాయలు. అయితే పంపిణీ మాత్రం తాత్కాలికంగా వాయిదా పడింది. ప్రభుత్వం నకిలీ మరియు అర్హతలేని పెన్షన్లను తొలగించడంలో ఉంది. అర్హతలు: అరవై ఏళ్లు పైబడిన వృద్ధులు, విధవలు, దివ్యాంగులు, నేయి మరియు చేనేత కార్మికులు. స్పౌస్ పెన్షన్ కోసం భర్త లేదా భార్య చనిపోయి ఉండాలి. తప్పనిసరిగా వైట్ రేషన్ కార్డు ఉండాలి. ఎలా దరఖాస్తు చేయాలి? మీరు సచివాలయం ద్వారా లేదా మీ గ్రామ వాలంటీర్ను సంప్రదించి దరఖాస్తు చేయవచ్చు. లేదా ఆన్లైన్లో నవశకం పోర్టల్ ద్వారా అప్లై చేయవచ్చు. అవసరమైన documents: Aadhaar, ration card, photo, bank వివరాలు, స్పౌస్ పెన్షన్ కోసం మరణ ధృవీకరణ పత్రం. పెన్షన్ స్టేటస్ చెక్ ఎలా చేయాలి? S S pensions dot A P dot gov dot I N వెబ్సైట్లోకి వెళ్ళండి. మీ రేషన్ కార్డు నెంబర్ లేదా పెన్షన్ ఐడి నమోదు చేయండి. అక్కడ మీరు మీ పేమెంట్ స్టేటస్ చూడవచ్చు. ఈ సమాచారం మీకు ఉపయోగపడితే వీడియోను లైక్ చేయండి. మీ కుటుంబ సభ్యులు లేదా స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటివి మరిన్ని తెలుసుకోవాలంటే ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయండి.